అందరికీ నమస్కారం. ఎట్టకేలకు మెంటల్ కృష్ణని నిన్న రాత్రి అరెస్టు చేసినటువంటి ఏపీ పోలీసులు. ఈ మెంటల్ కృష్ణ గురించి ప్రత్యేకత చెప్పుకోవాలనుకుంటే, గత వైసీపీ ప్రభుత్వంలో ఎఫ్ఐడిసి చైర్మన్గా చేసినటువంటి పోసాని మురళీకృష్ణ అలియాస్ మెంటల్ కృష్ణ అప్పటి తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల మీద మరియు జనసేన పార్టీ అధ్యక్షుల మీద, ఇంట్లో ఆడవాళ్ళ మీద ఓ రెచ్చిపోయి మాట్లాడుతూ చెప్పుకోలేని విధంగా మాట్లాడుతూ ఉండేవాడు. అంటే ఎట్టకేలకు అతన్ని సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు పెట్టినందుకు, అసభ్యంగా మాట్లాడినందుకు అన్నమయ్య జిల్లా పోలీసులు కేసు పెట్టి ఈరోజు రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రాజకీయాలు ఎట్లయిపోయినాయంటే 2014-15 నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల యొక్క స్వభావమే మారిపోయింది. 2014లో జగన్మోహన్ రెడ్డి గారు గెలవకుండా ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గెలిచాడో అప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో విచిత్రమైన రాజకీయాలు చేయసాగాడు. ఒక రాజకీయ ఎనలిస్ట్ని, అంటే ఒక రాజకీయంగా ఒక వ్యక్తిని పెట్టుకొని, అంటే ఉత్తరాదిని సంబంధించిన ఒక వ్యక్తిని ఒక అంటే తను ముఖ్యమంత్రిగా కావడానికి ఇలా ఎలా అయితే అవసరమో అలా రాజకీయాన్ని మార్చే విధంగా వైసీపీ పార్టీకి సలహాదారుడుగా వైసీపీ పార్టీని అధికారంలోకి తేటానికి ఒక పొలిటికల్ అనలిస్ట్ని, పొలిటికల్ ఎంప్లాయీని పెట్టుకోవడం జరిగింది. అతనే ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఎంటర్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో ఎక్కడ లేని వైషమ్యాలు తెచ్చిపెట్టాడు. అంటే అప్పటి నుంచే కులాలకి కులానికి మధ్య, మతానికి మతానికి మధ్య పగలు ప్రతీకారాలు ఏర్పాటు చేయటం, ఒకరి మీద ఒకరికి పగలు వచ్చే విధంగా, అంటే తెలుగుదేశం పార్టీకి ఏ ఏ కులాలు ఏ ఏ మతాలు అయితే మద్దతు చేస్తున్నాయో వాటిని తెలుగుదేశం పార్టీని దూరం చేయటానికి, ఒక కులానికి ఒక కులానికి మధ్య చిచ్చు పెట్టడానికి వాళ్ళు చేయనటువంటి ప్రయత్నం లేదు. ఆ ప్రయత్నంలోనే భాగంగానే అవతల కులాల వారిని తిట్టించడానికి చంద్రబాబు నాయుడు గారి యొక్క సామాజిక వర్గం అయినటువంటి కొంతమంది వ్యక్తులను ఎన్నుకోవటం జరిగింది. అందులో ముఖ్యులే పోసాని కృష్ణమురళి, అదేవిధంగా వల్లభనేని వంశీకృష్ణ, కొడాలి నాని ఇటువంటి వ్యక్తులు. అదేవిధంగా పవన్ కళ్యాణ్కి సంబంధించి పేర్ని నాని లాంటి కొంతమంది వ్యక్తులు. అంటే ఎక్కడ ఎవరైతే అవసరమైందో వాళ్ళని బయటికి రప్పించి వాళ్ళ చేత అవతల వాళ్ళని తిట్టించటం. ఇప్పుడు పోసాని కృష్ణమురళి చేత, ఈ మెంటల్ కృష్ణ చేత పవన్ కళ్యాణ్ తిట్టించడం. ఎప్పుడైతే పోసాని కృష్ణ అనేది పవన్ కళ్యాణ్ తిట్టాడో, పోసాని కృష్ణకి సంబంధించిన సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ తిట్టినట్టుగా భావించి వీళ్ళందరూ పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం మొత్తం పోసాని మురళీకృష్ణ సామాజిక వర్గానికి వ్యతిరేకం అవుతారని భావించి ఇలా ఒకరి మీద ఒకరికి ఉసిగల్పి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను భ్రష్టు పట్టించాడు. ఈ విధంగా భ్రష్టు పట్టినటువంటి రాజకీయాలు పతనా వ్యవస్థకు చేరి 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డిని దారుణంగా ఓడించడం జరిగింది. ఎందుకంటే ఉత్తర భారతదేశంలో ఇటువంటి రాజకీయాలు ఎక్కువ కాలం చలతాయి కానీ మన ఆంధ్రప్రదేశ్ లాంటి అభివృద్ధి చెందినటువంటి రాజకీయాల రాష్ట్రంలో ఇటువంటి రాజకీయాలు ఎక్కువ కాలం కొనసాగవు. ఎట్టకేలకు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని అర్థం చేసుకుని జగన్మోహన్ రెడ్డి గారు చేసేటటువంటి అభివృద్ధి ఏమీ లేదు, ప్రజల్ని ఏమీ ఉద్ధరించలేడు, ఇతను ఒకరికొకరు తగులు పెట్టడం, ఒకరికొకరు వైషమ్యాలు చేయటం, కులాల మధ్య చిచ్చు పెట్టడం, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం, అతను సొంత దోపిడీ చేసుకోవటం, రాష్ట్రాన్ని నాశనం చేసే తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేటటువంటి ఉపయోగం ఏమీ లేదు అని ప్రజలు అర్థం చేసుకున్నారు. మీకు అందరికీ ఒక మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రతి ఒక్క చర్య వెనకుండేటటువంటి మర్మం జనాలు తెలుసుకోలేకపోయారు అప్పుడు 2019 ఎలక్షన్లో. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి మీద ఉండేటటువంటి అభిమానం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం మీద ఉండేటటువంటి ప్రేమ, జగన్మోహన్ రెడ్డి చేసేటటువంటి వికృత చేష్టాలన్నింటినీ కూడా ప్రజలు నమ్మారు. ప్రజలు నమ్మటం వల్లనే 2019 ఎలక్షన్లో చాలా ఎక్కువ అద్భుత మెజార్టీతో గెలిపించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి కావటం, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ విధంగా విభజించి పాలించి విధ్వంసం చేశారో ప్రజలందరూ చూశారు.
వర్గము వర్ణము అనే భేదాభిప్రాయం లేకుండా ప్రతి ఒక్కర జీవితం మీద జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభావం పడిందని చెప్పుకోవచ్చు. అందరినీ కూడా నానా విధాలుగా ఇబ్బందులు పాలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డిని 2024 ఎలక్షన్లో దారుణంగా ఓడించడం జరిగింది. కసితో ఓడించడం జరిగింది. అటువంటి కసితో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటానికి సహకరించినటువంటి ప్రజలు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వాళ్ళని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలి, ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలి, వాళ్ళ మీద ప్రతీకారం ఎందుకు తీర్చుకోలేదనే ఉద్దేశంతో ఎన్డీఏ ప్రభుత్వం మీద రగిలిపోతున్నారు. దానికి ప్రతిఫలంగానే మన వల్లభనేని వంశీని అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు అంతకుముందు నందిగాం సురేష్ వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసినా కూడా ప్రజల యొక్క కోపం చల్లారలేదు. ఎందుకంటే ప్రజలు అత్యధికంగా ద్వేషించిన వ్యక్తులు పోసాని కృష్ణ, వల్లభనేని వంశీ, కొడాలి నాని. ఎందుకంటే వీళ్ళ యొక్క పరిస్థితి అప్పుడు ఆ విధంగా ఉన్నది. వీళ్ళు దారుణంగా తిట్టేవాళ్ళు చంద్రబాబు నాయుడు మీద కానీ, వాళ్ళ ఫ్యామిలీ మీద కానీ, లోకేష్ బాబు మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద కానీ, వాళ్ళ ఫ్యామిలీ మీద కానీ వ్యక్తిగతంగా అనేక రకాల దూషణలు చేశారు. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడైతే భువనేశ్వరి పరామర్శకు పోయి వచ్చి బయట మాట్లాడినప్పుడు మళ్ళీ ఈరోజు పోసాని కృష్ణమురళి ఒక డిబేట్లో దారుణంగా ట్రోల్ చేశారు. నీకు అదే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. ఇంత పనికిమాలిన యధవని ఇంతవరకు చూడాల. తెలుగు ఇండస్ట్రీలో ఒక చీడపురుగు లాంటి వ్యక్తి పోసాని కృష్ణమురళి, మెంటల్ కృష్ణ అంటే ఆ పేరు కంటే మెంటల్ కృష్ణ అంటే ఎక్కువ అర్థం అవుతుంది జనాలకి. అటువంటి యధవని నిన్న అరెస్టు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంతో సంతోషించారు. ఇతని మీద అనేక రకాల కేసులు, ఇప్పుడు ఆ కేసులన్నీ కూడా ఉదాహరణమిటి ఒకటి పెట్టి ఇతను బయటకు రానికుండా చేయాలి ఇటువంటి యధవల్ని. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో విధ్వంసాలను రెచ్చగొట్టడం, ప్రజల్లో కులాల మధ్య చిచ్చు రేపటం, అటువంటి పనులు చేసేటటువంటి యధవల్ని చాలా దారుణంగా వీళ్ళని శిక్షించాలి. ఇంకా బయటకు రాకూడదు వీళ్ళు. ఎందుకంటే వీళ్ళ వల్ల దేశానికి ఎటువంటి ఉపయోగం లేదు. కనీసం అసలు రాజకీయాల్లో మాట్లాడేటప్పుడు నీకేం వ్యక్తిగత దోషం అవసరమా? ఏం అవసరం? నీ పని ఏందో నువ్వు చూసుకొని, నీ పని నువ్వు పార్టీ అభిమానం ఉంటే పార్టీ ప్రచారం చెయ్యి, ఓట్లు వేయించు, ఇవన్నీ చెయ్యి. అంటే కదా ఎంత కాడికి మీడియా మీదకి వస్తే నువ్వు మాట్లాడే మాట వినలేక అందరూ చెవులు మూసుకునేవాళ్ళు. దారుణంగా తిట్లకి దారుణంగా మాట్లాడటం. ఇప్పుడు అదే నిన్ను నీ భార్య కూడా ఇప్పుడు అనాలి, ఇటువంటి యదో పనులు చేయటం ఎందుకు, జైలుకు పోవటం ఎందుకు, ఇక మీదనైనా బయటకు వస్తే బుద్ధిగా ఉండండి, ఇటువంటి వాళ్ళకి శిక్ష పడడం తప్పు లేదు అని మీరైనా మీ భార్య కూడా మిమ్మల్ని తిట్టుద్ది. ఇప్పుడు మీరు అదే కదా కోరుకున్నదే. కాబట్టి పోలీసులు ఎట్టకేలకు ఓ మంచి పని చేశారు. ఎందుకంటే రాబో రోజుల్లో ఇటువంటి రాజకీయాలకి స్వస్తి పలకాలి. అప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. అభివృద్ధి గురించి మాట్లాడాలి, అభివృద్ధి గురించి పోటీ పడాలి. ప్రభుత్వం చేసినటువంటి తప్పుల్ని వేలెత్తి చూపించాలి, అవి చేయాలి. కానీ ఎంతసేపటికి విమర్శించడం, వాళ్ళ కుటుంబ సభ్యులను విమర్శించడం, వ్యక్తిగతంగా విమర్శించడం, ఇదే దినచర్య అయితే చివరికి కలిగే ప్రతిఫలం ఇలాగే ఉంటుంది. అంటే వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి చేతిలో పావులైపోయారు. జగన్మోహన్ రెడ్డి వేసే చిల్లరకి వీళ్ళు కక్కుర్తి పడి వాళ్ళు మేము ఏం మాట్లాడతాము అనే కూడా అర్థం చేసుకోకుండా మాట్లాడసాగారు. కనీసం వాళ్ళు ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసినారని వాళ్ళ భార్యలు ఇప్పుడు బాధపడుతున్నారు. కానీ అప్పుడు కనీసం మన భర్తలు బయటికి పోయి వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనే స్పృహ కొంచెం ఉండాల్సిన అవసరం లేదా? ప్రతి ఒక్కరికి కూడా మన భర్త, మన హస్బెండ్ బయట ఏం చేస్తున్నాడు, వాని ప్రవర్తన బయట ఎలా ఉంది, ఏం మాట్లాడుతున్నారు, అతని దినచర్య ఏంటి అనేది తప్పనిసరిగా తెలుసుకోవాలి. వాటిలో మంచి చెడులు అనేది చెప్పాలి. అటువంటి చేయకపోతే ఇటువంటి జరిగినప్పుడు మీరు కూడా బాధపడాల్సి వస్తుంది. అప్పుడు మీరు మాట్లాడటానికి కూడా ఏమీ ఉండదు. అందరూ అడుగుతారు, మీరు అప్పుడు ఏం చేస్తున్నారు, మీరు ఏమైనా మాట్లాడినా మీ మీద సానుభూతి చూపించాలన్నా కూడా ఇబ్బందే. ఎందుకంటే అప్పుడు మీ వారు అప్పుడు మాట్లాడుతున్నప్పుడు మీరేం చేస్తున్నారు, అందరూ కూడా మీలాంటి ఆడవాళ్లే కదా అని ఎదురు ప్రశ్నిస్తారు. అప్పుడు మీరు తలదించుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఎట్టకేలకు ఇటువంటి ఎదవల్ని అరెస్టు చేసి ప్రభుత్వం మంచి పని చేసింది. ఇక మీదట ఎవరూ కూడా ఇటువంటి తప్పులు చేయకుండా వీళ్ళందరికీ కూడా తగిన గుణపాఠం చెప్పాలి. ఇది CAN MEDIA తరపున ప్రభుత్వానికి నా విజ్ఞప్తి. నమస్కారం, ధన్యవాదాలు.